అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను శ్రీకాళహస్తీశ్వర శతకములోని యాభై ఒకటి నుండి అరవై పద్యాలను మీకు వివరించబోతున్నాను. లేవో కానలన్ కందమూల ఫలముల్లేవో గుహల్తోయముల్లేవో ఏరుల పల్లవాస్తరణముల్లేవో సదాయాత్మలో లేవో నీవు విరక్తులన్ మనుపజాలింపొంది భూపాలురన్ సేవల్ సేయగన్ పోదురేలకో జనుల్ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, అడవులలో సంచరించుతూ భుజించుటకు కందమూల ఫలాలు ఉన్నాయి కదా. నివాసముండి జీవించుటకు కొండలలో గుహలు కూడా ఉన్నాయి. త్రాగడానికి నీరు నదులలో లభించును కదా. పవ్వలించుటకు చిగురుటాకులతోడి శయ్యలును, జీవితమునందు వైరాగ్యమును పొందినట్టి వారిని కరుణను చూపించి ఎల్లప్పుడూ రక్షించి కాపాడుటకు మనసులో నీ ఉన్నావు కదా. అయినను ఈ మానవులంతా దీనతను చెంది ఈ రాజులను సేవించడానికై ఎందుకు వెళుతున్నారు అని భావము. తను వెందాక దరిత్రి నుండునను అందాకన్ మహారోగ దీపన దుఃఖాదులను పొందకుండా అనుకంపా దృష్టి వీక్షించి ఆ వెనుకన్నీ పద పద్మముల్ తలచుచు విశ్వ ప్రపంచంబున్ పాసిన చిత్తంబునా నుండంచేయగదవే శ్రీకాళహస్తీశ్వరా.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నాదైన ఈ శరీరము ఈ ధరణి పైన ఎంత కాలము ఉండునో ఆ ఉన్నంత కాలము గొప్పవైన రోగములు వాటి వలన కలుగు దుఃఖస్థితిని కలుగకుండా ఉండునట్లుగా చేసి కరుణతో కూడినట్టి చూపుతో చూసి ఆ తరువాత ఈ ప్రాపంచిక విషయాదుల నుండి తొలగించబడినట్టి మనసుతో నీ పవిత్రమైన పద్మముల వంటి పాదాలను అనునిత్యము స్మరిస్తూ ఉండునట్లుగా చేయుము స్వామి అని భావము. తలమీదం కుసుమ ప్రసాదమలిక స్థానంబుపై భూతియున్ గలసీమంబున దండనాసికతుదన్ గంధ ప్రసారంబులో ఫల నైవేద్యమున్ చేర్చు ఏ మనుజుడా భక్తుండు నీకెప్పుడు చెలికాడై విహరించు రౌప్యగిరిపై శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ ధరణి యందున ఏ మానవుడు అనుదినము నీకు పూజలు చేస్తూ తల మీదన పూజా పుష్పమును, నుదుటిన విభూతి రేఖలను, మెడలో రుద్రాక్షలతో కూడినట్టి దండయును, ముక్కు కొనభాగమున సుగంధ ధూప పరిమళ భరితమైన ద్రవ్యాలను ఆగ్రాణించుచు నీకు సమర్పించబడినట్టి నైవేద్యమును ఉదరమునకు చేర్చునో అలాంటి భక్తుడు అహర్నిశలు నీకు చెలికాడై వెండి కొండపైన సంచరించును కదా స్వామి అని భావము. జలకంబుల్ రసముల్ ప్రసూనములు వాచా బంధముల్ వాద్యముల్ కల శబ్దధ్వను లంచితాంబర అలంకారంబు దీప్తుల్ మెరుంగులు నైవేద్యము మాధురీ మహిమగా కొల్దు నిన్ను భక్తి రంజల దివ్యార్చనన్ కూర్చి నేర్చిన క్రియన్ శ్రీకాళహస్తీశ్వరా.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, కావ్యామృత రసమే నీకు అభిషేకింపబడ్డ జలాలుగాను, పదబంధములు పుష్పాలుగాను, ఇంపైన శబ్దధ్వనులు మంగళకరమైన వాద్యములుగాను, మంచి రూపముతోడి అలంకరణలు నీకు దేదీప్యమానమైన కాంతితో కూడినట్టి వస్త్రముగాను, కవిత యొక్క సౌందర్యమే దీపాలుగా, కావ్యము వలన వచ్చడి మధురత్వమే నైవేద్యముగాను, నీ పట్ల భక్తి ప్రపత్తులు వెలుగొందగా నేను నేర్చుకున్నట్టి మార్గములో దేవునికి పూజను సమకూర్చుకొని నిన్ను సేవించుతూ పూజించెదను అని భావము. ఏ లీలన్ను తీయింపవచ్చు నుపమోత్ప్రేక్షాధ్వని వ్యంగ్య శబ్దాలంకారా విశేష భాషల కలభ్యంబైన నీ రూపమున్ చాలుం చాలుం కవిత్వముల్ నిలుచునే సత్యంబు వర్ణించుచోన్ చీల జింపరుం కాక మాదృశ కవుల్ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఉపమా ఉత్ప్రేక్ష ధ్వని వ్యంగ్యము శబ్దాలంకారములు మొదలుగా గల కవితా వస్తువులకి విశేష కావ్య సారస్వత భాషలకు అందనట్టి నీ యొక్క రూపమును ఏ విధముగా స్మరించవచ్చును? చాలు చాలును సత్యమైనట్టి అన్ని లోకములకు శుభములను కలిగించునట్టి దైవ స్వరూపాన్ని వర్ణించి చెప్పుటకు కవిత్వము నిలుచునా? ఛీ, మాలాంటి కవులు నీ యొక్క రూప సౌందర్యమును వర్ణించుటకు సిగ్గుపడరు కదా స్వామి అని భావము. పాలుంబువయుం పెట్టెదన్ కుడువరా పాపన్న రాయన్న లేలేలెమ్మన్నా అరంటి పండ్లు కొనితే లేకున్నా నేనొల్లనంటే లాలింపరే తల్లిదండ్రుల పొడట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలా వచనంబులం కుడుపరా శ్రీకాళహస్తీశ్వర.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, తమ పిల్లవాడిని పాలతో కూడిన బువ్వను పెడతాను రానాయన, తినరా, రా త్వరగా అని లాలిస్తూ బ్రతిమాలుతూ ఎంత పిలిచినా కాదు, అది నాకు వద్దు, అరటి పండ్లు కావాలి, లేకుంటే నేను తినను అని మొండి చేసినచో ఆ తల్లిదండ్రులప్పుడు అలాగే కాని అని వెంటనే ఆ అరటి పండ్లను తెచ్చి పొగుడుతూ అనునయింపు మాటలను చెబుతూ ప్రేమతో తినిపించెదరు కదా అని భావము. కలలంచున్ శకునంబులంచు గ్రహయోగంబంచు సాముద్రికంబులటంచున్ తెవులంచు దిష్టియనుచున్ భూతంబులంచున్ విషాదులటంచున్ నిమిషార్థ జీవనములందున్ ప్రీతిన్ పుట్టించి ఈ సిలుగుల్ ప్రాణులకెన్ని చేసితివయా శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, క్షణభంగురమైన ఈ జీవితముపై ఆశను కల్పించి పీడకలలని, దుశ్శకునములని, నవగ్రహ పీడ సంబంధమని, హస్తరేఖలను చూసి జాతకములు చెప్పుటయును, వ్యాధులని, ఎవరో చెడు చూపును చూశారని, గాలి సోకి దయ్యం పట్టినదని, భూతము ఆవహించినదని, విషము ప్రయోగించుటనియు ఈ ధరణిపైని ప్రాణులకు ఎన్నెన్ని ఆపదలతోడి కష్టాలు బాధలను కల్పించినావయ్యా అని భావము. మలభూయిష్ట మనోజదామము సుషుమ్నా ద్వారము ఆరు కుండలియో పాదకరాక్షి యుగ్మములు సట్కంజంబులో మోముతా జలజంబో నిటలంబు చంద్రకలయో సంగంబు యోగంబో గాసిలి సేవింతురు కాంతలన్ భువిజనుల్ శ్రీకాళహస్తీశ్వరా.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ సువిశాలమైన ధరణిపైన నివసించెడి జనులు అంతా స్త్రీతోడి సంగమమును కోరుకొనుచున్నారు. కానీ ఆ స్త్రీ యొక్క రహస్యాంగము సుషుమ్నానాడికి ఏమైనా ప్రవేశ మార్గమా? కాదు కదా. అట్టి స్త్రీల నూగారు యోగ కుండలియా? కాదు కదా. కాళ్ళుయును చేతులును నేత్రద్వయము ఈ ఆరును షట్చక్ర పద్మములు ఎంత మాత్రముయును కావు కదా. ఆమె ముఖము పద్మమున స్త్రీల పాల భాగము చంద్రకళ కానేరదు కదా. స్త్రీతోడి సంగమము ఏమైనా యోగ సాధనమా? ఈ విధముగా మనుష్యులు కాంతలకు లొంగిపోయి ఎన్ని కష్టములైనా పడుతూ స్త్రీలను అనుభవిస్తున్నారు కదా అని భావము. ఆలుం బిడ్డలు మిత్రులున్ హితులు ఇష్టార్థంబులి నేర్తురే వేలన్వారి భజింపజాలిపడ కావిర్భూత మోదంబునం కాలం బెల్ల సుఖంబు నీకునికా భక్త శ్రేణి రక్షింపకే శ్రీలవారికిన్ కూడంబెట్టెదవయా శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, భార్య బిడ్డలును స్నేహితుల సమూహము శ్రేయోభిలాసులను ఏ సమయమున గాని వీరు ఎవరు కూడా మనకు ప్రియములైన కోరికలను తీర్చలేరు కదా. కానీ ఎల్లవేళలా నిన్ను స్తుతించుచు అనునిత్యము ఎంతో సంతోషంతో నీ సేవను చేయునట్టి భక్త సముదాయము ఉన్నందున ఎట్టి శ్రమయును చెందక నిరంతరము సంతోషముతో సుఖవంతంగా ఉన్నావు. ఇకనైనా నీ భక్తజన సందోహమును కాపాడక నీ మహత్యములను ఎవరి కోసం దాచి ఉంచెదవయ్యా? నీ భక్తులైన వారిని రక్షించుము స్వామి అని భావము. సులభుల్ మూర్ఖులా ఉత్తమోత్తములు రాజుల్ కల్గి ఏ వేళ నన్నల తంబెట్టినా నీ పదాబ్జములన్ పాయంజాల నేమిచినం కలదౌతాచలమేలుటంబునిదిలో గాపుండుటబ్జంబుపై చెలువొప్పన్ సుఖియింపన్ కాంచుట సుమీ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, తేలికగా అనుకూలమగువారు మూర్ఖులు, చాలా మంచివారైన రాజులు ఏ సమయమున నన్ను కష్టపెట్టినను నీ యొక్క పాదపద్మములను ఎంత మాత్రము వదిలివేయలేను. నీవు నా యొక్క నిమిత్తమున ఏమి వసంగినను అది నాకు కైలాసమునందు వెండి కొండను పాలన చేయు శివపద స్థానముగాను, విష్ణుపద నివాస స్థానముగాను, బ్రహ్మపద నివాస స్థానముగాను భావిస్తాను సుమా అని భావము. తెలుగు భాషాభిమానుల్లారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.